హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవాళ మీతో పెరుగుతో కొబ్బరి పచ్చడి షేర్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. ఈ కొబ్బరి పచ్చడి చేసుకుంటే ఇంకా ఏ కర్రీ పప్పు అవసరం లేదనమాట. మొత్తం ఈ పచ్చడితోనే లాగించేస్తారు, అంత బాగా ఉంటుంది. ఇది దోశల్లోకి, చపాతీలోకి, రొట్టెలోకి అన్నింటిలోకి కూడా బాగుంటుంది.
ముందుగా పచ్చి కొబ్బరి తీసుకున్నాను అనమాట. ఒక కొబ్బరికాయ మొత్తం ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను.
కొబ్బరి పచ్చడి మనం చాలా రకాలుగా చేస్తాం, చింతపండుతో, పచ్చిమిర్చితో. ఇలా పెరుగుతో మాత్రం ఫస్ట్ టైం ట్రై చేశాను, సూపర్గా వచ్చిందనమాట. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువగా ఏం పట్టదండి ఈ పచ్చడికి, చాలా తక్కువ ఆయిల్ పడుతుంది. దీంట్లో ఒక 10 పచ్చిమిర్చి, కారం మనం తినదగినంత వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను 10 పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఇవి కాస్త కారంగా ఉంటాయి కదా, డార్క్ గ్రీన్ కలర్ పచ్చిమిర్చి. వీటిని ఇలా వేయించుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి కాస్త వేగాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే 3 టీ స్పూన్స్ నువ్వులు వేసి చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. కాస్త లో టు మీడియం ఫ్లేమ్లో అలా పెట్టి అడ్జస్ట్ చేస్తూ వేయించుకోవాలండి, లేకపోతే పైకి చిట్లుతుందనమాట. కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఆయిల్ లేకుండా నువ్వులు, జీలకర్ర, పచ్చిమిర్చిని మిక్సర్ జార్లో వేసుకొని ఒక 12 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు, అలాగే రాళ్ళుప్పు, చిన్న కట్ట కొత్తిమీర. కొత్తిమీరకు కేవలం వేర్లు మాత్రమే తీసేసాను, కాడలతో పాటు అలాగే వేసాను అనమాట. ఫైబర్ క్వాంటిటీ ఉంటుంది, మంచిది కదా అని. ఇలా వేసి మధ్య మధ్యలో కలుపుతూ మిక్సీ పట్టుకోవాలి. 5 మినిట్స్ రెసిపీ అండి, ఓన్లీ 5 మినిట్స్. ఇక్కడ టైం వచ్చేసి కొబ్బరి కట్ చేయడానికి మాత్రమే టైం, మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీ. ఎప్పుడు వంట చేయని వాళ్ళు, వంట రాని వాళ్ళు కూడా చేసుకోదగినంత ఈజీ రెసిపీ అనమాట. ఇదిగోండి, ఇలా కలుపుతూ కాస్త నువ్వులు కూడా మిక్సీ అయ్యేంత వరకు ఇదిగోండి ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఒక కొబ్బరికాయ మొత్తం పచ్చి కొబ్బరి ముక్కలండి వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ మిక్సీ పట్టాలి. ఒకేసారి మొత్తంగా అలా మిక్సీ పట్టేయకూడదు. లైట్కి సరిగా కనిపించట్లేదు కొబ్బరి ముక్కలు అనేవి. ఇదిగోండి ఇలా పెరుగుతో ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా అంటే చాలా బాగా కుదిరింది. నేను యూట్యూబ్లో చూసే ట్రై చేశానండి, సూపర్గా ఉండింది అనమాట. అందరికీ నచ్చింది, కొద్దిగా కూడా మిగలలేదండి నెక్స్ట్ పూటకి, అదే పూట అయిపోయిందనమాట. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక దీంట్లో చిక్కటి పెరుగండి, గడ్డ పెరుగును కాస్త కలిపి వేస్తున్నాను అంతే. చిక్కటి పెరుగు, అస్సలు వాటర్ వేయకూడదు. ఇలా కొద్ది కొద్దిగా పెరుగు వేస్తూ మిక్సీ పట్టుకోవాలి, ఒకేసారి మొత్తం కూడా వేయకూడదు పెరుగు. ఇదిగోండి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ పెరుగు వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి, వాటర్ అస్సలు వేయకూడదని చెప్పాను కదా. చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే పచ్చడి చేసుకుంటామంటారు, అంత బాగుంటుందన్నమాట. ఇదిగోండి ఇంకాస్త పెరుగు పడుతుంది, ఇంకొంచెం పెరుగు వేసి మిక్సీ పట్టుకుంటే ఇంకా మిక్సీ అయిపోయినట్టే. చాలా బాగుంటుందండి. ఇది అన్నంలోకి సూపర్గా ఉంటుంది. మామూలుగా మనం దోశల్లోకి చట్నీ చేసుకుంటే అన్నంలోకి తినలేం కదా, ఈ పచ్చడి మాత్రము అన్నంలోకి బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, రొట్టెలోకి బాగుంటుంది, ఇడ్లీలోకి కూడా బాగుంటుంది, అన్నింటిలోకి బాగుంటుందండి. ఇదిగోండి మిక్సీ పట్టుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూసారా కలర్ఫుల్గా గ్రీన్ కలర్లో ఎంత బాగుందో. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. ఆల్రెడీ కొద్దిగా ఆయిల్ ఉంది కదా ప్యాన్లో, అదే ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 4 ఎండుమిర్చి. ఎండుమిర్చి మధ్య మధ్యలో నంజుకొని తింటుంటే సూపర్గా ఉంటుందండి. అలాగే హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, 2 రెమ్మల కరివేపాకు వేసి వేయించుకొని కొద్దిగా పసుపు వేసి ఒకసారి అలా కలిపి ఇంకా క్రిస్పీగా పోపు వేసేసుకుంటున్నాం. భలే ఉంటుంది కరకరలాడే పోపు, కలర్ఫుల్గా ఉంది కదండి. చూశారు కదండి కమ్మటి పెరుగుతో కొబ్బరి పచ్చడి. మీరు చేసుకొని తిని రుచి ఎలా కుదిరింది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నేనైతే లంచ్ చేసేస్తున్నాను, ఇంకెందుకండి ఆలస్యం, మీరు చేసుకొని తినేసేయండి గబగబా. ఇంకో 2 ముద్దలు ఎక్కువగానే తింటారు కానీ తక్కువ అస్సలు తినరు, కడుపు నిండిపోతుందన్నమాట ఈ పచ్చడితోటే, అంత బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి, మీరే చెప్తారు. Thank you for watching.